రైతు బీమా ప్రీమియం నాలుగు నెలలు అయింది కట్టక. రైతులు చనిపోతే ఇవాళ డబ్బులు వచ్చే పరిస్థితి లేదు. తెలంగాణ రైతాంగం పాలిటి శాపంగా మారి ఇవాళ ఒక పక్క ఆర్థిక విధ్వంసం, మరో పక్కన వ్యవసాయ విధ్వంసం. Most stabilized sector in Telangana under K C R rule was agriculture. ఉచిత కరెంట్ ఇచ్చినా, లేకపోతే నిరంతర సాగునీరు అందించినా, పెట్టుబడి సహాయం అందించినా, పండించిన పంటను కొన్నా, రకరకాల రీతుల్లో రైతుకు అండగా ఉండి ప్రతి రైతును ఒక ప్రొడక్టివ్ ఎంటర్ప్రైజ్గా తీర్చిదిద్ది ఒక రంగాన్ని స్టెబిలైజ్ చేస్తే ఇవాళ రేవంత్ రెడ్డి పదహారు నెలల కాలంలో స్టెబిలై మొత్తం విధ్వంసం చేసిన పరిస్థితిని దయచేసి గుర్తుపెట్టుకోవాలని చెప్పని ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. ఇరిగేషన్ విధ్వంసం, ఎవడన్నా మెడకాయ మీద తలకాయ ఉన్నాడు కాళేశ్వరం ప్రాజెక్టును ఎండబెట్టారు. వీళ్ళ కుట్ర, మేడిగడ్డ బ్యారేజ్లో ఒక చిన్న పిల్లర్ కుంగిపోతే దాన్ని రిపేర్ చేసుకోవడానికి ఒక వంద కోట్లు రెండు వందల కోట్లు అవుతుంది. అటువంటి దాన్ని పూర్తిగా పడవలబెట్టి కేసీఆర్ గారిని ప్రభుత్వాన్ని, గత ప్రభుత్వాన్ని దోషిగా నిలబెట్టాలని ఒక దుర్మార్గమైన కుట్ర చేస్తూ ఇవాళ తెలంగాణకు ఎంత అన్యాయం చేస్తా ఉన్నాడంటే ఇవాళ కాళేశ్వరం కింద ఉన్నటువంటి ఒక రైతులందరి నోళ్లలో మన్ను కొడతా ఉన్నారు. దొంగ కేసులు పెట్టి కేసీఆర్ గారిని ఇబ్బంది పెట్టాలా, తద్వారా రాజకీయ లబ్ధి పొందాలనే ఒక కుట్రతోటి ఇవాళ కాళేశ్వరం పడావ పెట్టి కేసీఆర్ గారిపై కక్ష తీర్చుకోవాలంటే రకరకాలైన మార్గాలు ఉండొచ్చు, కానీ ప్రజలపైన కక్ష తీర్చుకుంటా ఉన్నాడు. ఓట్లేసి గద్దె మీద అధికారం ఇచ్చినటువంటి ఒక రైతాంగం నోట్ల మన్ను కొడతా ఉన్న విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలని చెప్పి నేను గుర్తు చేస్తా ఉన్నాను. మొత్తానికి ఇవాళ రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రజల రైతుల పాకు రావాల్సినటువంటి ఒక జల హక్కులను చంద్రబాబు నాయుడు గారికి తాకట్టు పెట్టి గురుదక్షిణ కూడా ఇస్తా ఉండు. ఇది కూడా గుర్తించాలని చెప్పని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. తాగునీరు కష్టాలు మళ్ళా మొదలైన ఒక పరిస్థితి చూస్తా ఉన్నాం మనం ఇవాళ. ఒక విధ్వంసకారుడు, నేను ఎందుకు మరీ మరీ చెప్తా ఉన్నా అంటే, ఎవరన్నా మనకు ఓట్లేసిన వాళ్ళు ఇండ్లు కూలుస్తామండి? హైడ్రా పేరు మీద రేవంత్ రెడ్డి చేసినట్టు ఒక మారణ హోమం ఎవరన్నా గుర్తుపెట్టి మర్చిపోగలుగుతారా చెప్పండి? గుండెల్లో కత్తులు దింపినట్టే అది, పేద ప్రజల గుండెల్లో కత్తులు దింపినట్టు హైడ్రా లాంటి బుల్డోజర్లు పంపి, ఒక పక్కన ఉత్తరప్రదేశ్లో బుల్డోజర్ రాజు అని చెప్పని రాహుల్ గాంధీ మాట్లాడతాడు, తెలంగాణలో బుల్డోజర్ రాజు నడిపిస్తూ హైడ్రా పేరు మీద ఇండ్లు కూల్చివేసింది, మూసీ పేరు మీద ఇండ్లు కూల్చివేసింది, విచ్చలవిడి అదాని లాంటి వాళ్ళకు మూసీని కట్టబెట్టే ఒక ప్రయత్నం చేయటం, ప్రాజెక్టును కట్టబెట్టే ప్రయత్నం చేయటం, అవినీతికి పాల్పడటం, నోరు లేని జీవాలను కూడా వదిలిపెట్టలే, నోరున్నటువంటి ఓటేసినటువంటి ఒక పేద ప్రజలను వదిలిపెట్టలే, నోరు లేని జీవాలను చెట్టు చేమను కూడా వదిలిపెట్టకుండా నాలుగు వందల ఎకరాలైనటువంటి హెచ్సియు భూముల్లో ఉన్నటువంటి చెట్లను విధ్వంసంగా మార్చిన పరిస్థితిని కూడా చూస్తా ఉన్నాం. ఎక్సైజ్ నాకు బాగా గుర్తు, రేవంత్ రెడ్డి పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు నెత్తి మీద నోరు పెట్టుకొని ఊకి అంటుండే, తెలంగాణ ఆడబిడ్డల పుస్తక తాళ్లు తెంపి ఆర్థిక ఖజానా నింపుకుంటున్నారు ఈ ప్రభుత్వం అని చెప్పని మాట్లాడిండ్రు. శుద్ధపూస మాట్లాడినావు, మరి నువ్వు ఇవాళ ఏం చేయాలి చెప్పు ఒక మాట. You said that the previous government was increasing, surviving economically on the excise revenue. మరి నువ్వే ఏం చేస్తున్నావు? మొన్న బీర్ల రెవెన్యూ ధరలు పెంచిండు, ఇవాళ విస్కీ ధరలు పెంచిండు, మొత్తానికి లిక్కర్ ధరలు పెంచిండు, టార్గెట్లు పెంచిండు, షాపులు పెంచుతున్నారు. ప్రజలను తాగుబోతులుగా మార్చేయాలా? ప్రజల కిడ్నీలు ఖరాబ్ అయినా పర్వాలేదు, లివర్లు ఖరాబ్ అయినా పర్వాలేదు, నా ఖజానా నిండాలా, నా హెలికాప్టర్లు తిరగడానికి మాత్రం దుబారాకు ఖర్చులు కావాలని చెప్పని ఇవాళ ప్రజలను ఇవాళ వాడుక దొబ్బుతా ఉన్నాడు, ప్రజల జీవితాలతో చెలగాటమాడుతా ఉన్నాడు. ఈ విషయాన్ని కూడా గుర్తు చేసుకోవాలని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. గవర్నెన్స్ విధ్వంసం ఇది. పోలీస్ స్టేషన్లో కూర్చొని పరిపాలన అందిస్తున్న ఏకైక ముఖ్యమంత్రి భారతదేశ స్వాతంత్రం వచ్చిన తర్వాత అది రేవంత్ రెడ్డి. నేను కమిషనర్ గారికి అప్పీల్ చేస్తా ఉన్నా, డీజీపీ గారికి అప్పీల్ చేస్తా ఉన్నా, you are beyond politics. మీరన్నా చెప్పండి ఆయన. If is reviewing home department, let him sit in command control center. But civil supplies review అక్కడనే నడుస్తుంది, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ రివ్యూ అక్కడనే జరుగుతుంది, ఇంకో రకరకాల డిపార్ట్మెంట్ రివ్యూలు అక్కడనే జరుగుతాయి, ఆఖరికి సినిమా వాళ్ళకి సంబంధించిన రివ్యూలు అక్కడనే జరుగుతాయి. అది పోలీస్ స్టేషనా, కమాండ్, లేకపోతే ముఖ్యమంత్రికి ఏమైనా ప్రత్యేకమైన కార్యాలయం అక్కడ ఏమైనా ఇచ్చిండ్రా? లేకపోతే ఇక పైన ఇల్లు కట్టి ఆయనకు పెంట్ హౌస్ కట్టిస్తే ఆండని ఉంటాడు, ఇక ప్రజలు అక్కడికన్నా వచ్చి కలిసిపోతారు. ప్రజలకు అందుబాటులో ఉండవు. కేసీఆర్ గారి పైన ఏం మాట్లాడినాను? ప్రగతి భవన్లో కూర్చున్నాడు, బయటికి రావట్లేడు, ఎవరికి అందుబాటులో. మరి నువ్వేం చేస్తా ఉన్నావు? ఇలా ప్యాలెస్ లో కూర్చున్నావు, జూబ్లీహిల్స్ ప్యాలెస్ లో కలవటానికి వీల్లేదు, కమాండ్ కంట్రోల్ సెంటర్ కలవడానికి వీల్లేదు, నువ్వు సెక్రటేరియట్కు రావు, మరి ఏం పరిపాలన చేస్తా ఉన్నావు నువ్వు? సెటిల్మెంట్ మా సోదరుడు చెప్తున్నాడు, అడ్వకేట్, ఆయనకు బాగా ఎరుక. ఇటువంటి వాళ్ళు అంత వస్తారు కదా కేసులు, అందుకే తెలుసు. సెటిల్మెంట్లు చేస్తా ఉన్నాడు. సెటిల్మెంట్లకు ఎక్కడ కంఫర్ట్ ఉంటుంది? ఎదుటోడి బార్గెనింగ్ కెపాసిటీ ఎక్కడ తగ్గుతుందన్న? మామూలు ఆఫీస్లో కూర్చుంటే నువ్వు నేను సమానం అంటారు, పోలీస్ స్టేషన్లో కూర్చుంటే పోలీసు వాళ్ళు అంతా సెల్యూట్లు కొడతా ఉండరు, వాళ్ళు ఎదురుగా వచ్చి సెటిల్మెంట్ అంటే ఈజీ అయితే కాబట్టి మరి ఆడనే కూర్చుంటున్నావు. మరి సమాధానం చెప్పాలి రేవంత్ రెడ్డి గారు. And police also should answer that building is built for a specific purpose to safeguard the people, but not for political theatrics of chief minister.